హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్ GK. Welcome back to our channel G K vehicles. Friends, ఈ రోజు అయితే మేము ముందుకు ఒక లో బడ్జెట్లో డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళ కోసం ఒక చిన్న బండిని అయితే సేల్కి అయితే తీసుకొచ్చాను. ఇది Maruti Suzuki Alto L X I two thousand six model, two thousand nine two thousand twenty nine దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది. టూ థౌజండ్ సిక్స్ మోడల్, రెండు వేల ఇరవై తొమ్మిది దాకా పేపర్లు ఉన్నాయి. ఇది డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకు పర్ఫెక్ట్ కండిషన్లో సెట్ అవుతుంది. వెహికల్ యొక్క ఓనర్లు వచ్చేసి సెకండ్ ఓనర్ వెహికల్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి రెండు టైర్లు, ఫ్రంట్ టైర్లు వచ్చేసి రెండు సీల్ టైర్లే. సస్పెన్షన్ అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇంటీరియర్ అయితే మీరు చూసుకోవచ్చు, ఇంటీరియర్ బాగానే ఉంది, ఎక్కడ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. వెహికల్కి పవర్ విండోస్ అయితే ఉన్నాయి, అన్ని మాన్యువల్ విండోసే. పవర్ స్టీరింగ్. వెహికల్ రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ తోటే ఉన్నది. ఓనర్ వాళ్ళు అయితే మనకు చెప్పిళ్ళు. ఏసీ అయితే చిల్లు ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. జేవీసీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సీట్ కవర్లు అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. సీట్ కవర్లు మంచిగా నీట్గా ఉన్నాయి. వెహికల్ ఎక్కడ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అయిన హిస్టరీ అయితే లేదు. బండి అయితే కండిషన్లోనే ఉంది. Non accidental vehicle, black colour vehicle అండి ఇది. డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకు మంచిగా నీట్గా ఉంటుంది. అండ్ అలాగే చిన్న ఫ్యామిలీ వాళ్ళకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే వెహికల్ అయితే గుడ్ కండిషన్లోనే ఉంది. వెహికల్ అయితే మీరు త్రీ సిక్స్టీ డిగ్రీలో చూసుకోవచ్చు. సో వెహికల్ లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లా వరంగల్ హన్మకొండలో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది. వెహికల్ ధర వచ్చేసి ఎనభై ఐదు వేలుగా చెప్పడం జరుగుతుంది. ఎనభై ఐదు వేలు అనేది ఫైనల్ అమౌంట్ కాదు, ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు ఈ వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకొని చెక్ చేసుకొని మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ అనేది తగ్గుతుంది. ఇది వచ్చేసి కో డ్రైవర్ సీట్ పక్కన వ్యూ. ఇది పెట్రోల్ ఇంజన్ వెహికల్, ఓన్లీ పెట్రోల్తో నడుస్తుంది. అండ్ అలాగే ఈ డోర్కి అయితే కొంచెం డెంట్ ఉందండి, మీరు చూసుకోవచ్చు. డెంట్ తప్ప ఈ వెహికల్కి అయితే ఎక్కడ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అయిన హిస్టరీ అయితే లేదు. పిల్లర్ల పరంగానైతే ఆప్రన్ల పరంగా ఆప్రన్ల పరంగానైతే ఎటువంటి యాక్సిడెంట్ అయిన హిస్టరీ అయితే లేదు, మీరు చూసుకోవచ్చు. వెహికల్ అయితే ప్రతి ఒక్కటైతే చెక్ చేసిన మనం బయట నుండి డాష్ బోర్డ్ని చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి రెండు సీల్ టైర్లే. ఎనభై ఐదు వేలు చెప్తాను, మాట్లాడుకోవచ్చు. నెగోషియేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. సో ఇదైతే మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీలో మీకు అయితే వెహికల్ అయితే చూపెట్టిన. ఒకసారి ఇంజన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంజన్ కండిషన్ కూడా మీకు చూపిస్తా. ఇంజన్లో కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. పికప్ పరంగా అండ్ అలాగే సస్పెన్షన్ పరంగా ఏసీ పరంగా ఎక్సలెంట్ అనేది చెప్పుకోవచ్చు వెహికల్. ఇరవై తొమ్మిది దాకా అయితే పేపర్లు ఉన్నాయి. సో మీరైతే చూసుకోవచ్చు ఇక్కడ. సో ఫ్రెండ్స్, నేనైతే ఇంజన్ స్టార్ట్ చేసిన, బానెట్ ఓపెన్ చేసిన, ఇప్పుడు ఇంజన్ ఆన్లో ఉంది. మీరు అయితే ఇంజన్ సౌండ్ అయితే వినొచ్చు. బానెట్ను చూసుకున్నా కూడా ఎక్కడ కానీ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఆపరంలో అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. మన బ్యాటరీ వచ్చేసి ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్ మీరు చూసుకోవచ్చు. ఇంజన్లో అయితే ఎటువంటి నాయిస్ లేదు. ఇటు సైడ్ ఆపరాన్ కూడా బాగానే ఉంది. ఇంజన్ ఎటువంటి లీకేజీలు కూడా లేవు. మనం గేజ్ పుల్లని తీద్దాం. ఎక్సలేటర్ ఇస్తే మీరు చూసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, నేనైతే ఎక్సలేటర్ ఇచ్చిన ఎక్సలేటర్ ఇచ్చిన తర్వాత మనకి ఎటువంటి బ్యాక్ కంప్రెషర్ కానీ ఎటువంటి లీకేజ్లు అయితే ఏం లేవు. రెండు వేల ఆరు మోడల్, రెండు వేల ఇరవై తొమ్మిది దాకా పేపర్లు ఉన్నాయి. రెండు వేల ఆరు ఇరవై ఇరవై తొమ్మిది దాకా పేపర్లు ఉన్నాయి. మొత్తానికైతే ఈ విధంగా ఉంది.